నమస్కారం అండి అందరికీ. ముందుగా వేదికను అలంకరించిన మాతాజీ గారికి, హేమ మేడం గారికి, అందరికీ పెద్దవాళ్ళకి అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఇక్కడ అందరూ చెప్తున్నారు మన మన పిల్లలు అందరూ స్కూల్లో చదువుకుంటున్నందుకు మనం ఎంతో సంతోషకరంగా సంతోషంగా ఉండాల్సి ఉంది. అలాగే టీచర్లు అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు అండి. మాకంటే మా పిల్లల్ని మీరే ఎక్కువసేపు చూసుకునేది, బాధ్యత వహించేది, వాళ్ళని దారిలో పెట్టేది ఏదైనా సరే మీరే. మేము కొంచెం సేపే ఉంటాము. ఈవినింగ్ టైం ఒక ఫైవ్ సిక్స్ అవర్స్, మార్నింగ్ ఒక టూ త్రీ అవర్స్ ఎక్కువ టైం గడిపేది మీతోనే. మా పిల్లలు ఏ ఏది నేర్చుకున్నా సరే మీ దగ్గర నుంచే నేర్చుకుంటున్నారు. అది ఈ స్కూల్ గురించి చెప్పాలంటే ఎంతోమంది నన్ను అడిగారండి, ఈ స్కూల్లో మీ పాపను ఎందుకు చేర్పించి చదివిస్తున్నారని చెప్పి. ఇక్కడ నేను మాకు మేము చదువుకునేటప్పుడు మాకు ఇట్లాంటి స్కూల్ గురించి తెలీదు, తెలుసుంటే ఎట్లాంటి స్కూల్లోనే మేము చదువుకొని ఇంకా ఇదయ్యేవాళ్ళం. చదువు బయట ఎవరైనా నేర్పిస్తారు, కానీ విలువలతో కూడిన చదువు అనేది ఈ స్కూల్కి మాత్రమే సొంతం అండి. దానికి నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఇక్కడ మొదల ఫస్ట్ నేను గమనించింది చెప్పులు బయట విప్పి వెళ్ళటం. చాలా మంది అడిగారు కూడా నన్ను, అంటే నా వెంబటి వచ్చిన నా ఫ్రెండ్స్ కానీ అందరు కానీ అలా చెప్పులు లేకుండా ఎందుకు స్కూల్లోకి వెళ్తున్నారని. స్కూల్ అనేది ఒక దేవాలయం, అక్కడ మనం గురువుల దగ్గర అంటే వాళ్ళని కూడా మనం దేవుడితో సమానంగా చూసుకుంటాం కాబట్టి అట్లాంటి ప్లేస్కి చెప్పులు వేసుకొని వెళ్ళటం కరెక్ట్ కాదండి. నాకు అది చాలా బాగా నచ్చిన విషయం ఇక్కడ. అలాగే డిజిటల్ క్లాస్ రూమ్స్ కానివ్వండి, పిల్లలకి శుభ్రమైన మినరల్ వాటర్ కానివ్వండి, స్కూల్ వాతావరణం అంతా సీసీ కెమెరాస్ కానీ. ఇంకొక విషయం మనం నేర్పించలేనిది భగవద్గీత. మా పాప ఎంతో చక్కగా భగవద్గీత చెప్తుంది. అది నేను కాదు, నేను పనిచేసే చోట మా టీము అంటే మా ఆఫీస్ స్టాఫ్ కానీ వాళ్ళందరూ కానీ చాలా మంది మా పాప పాడిన చదువుతున్న భగవద్గీత ఇటువంటివన్నీ విని వాళ్ళు కూడా నన్ను అడిగారు, ఎక్కడ ఏంటి, ఏ స్కూలు, ఎంతవరకు ఏంటని. ఇంకా టెన్త్ వరకు ఉంటే బాగుండేదని మా అభిప్రాయం. ఫిఫ్త్ క్లాస్ వరకే కాకుండా టెన్త్ వరకు ఉంటే బాగుండిద్ది ఈ స్కూల్లో అని నా అభిప్రాయం అండి. ధన్యవాదాలు.
నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ స్టాఫ్ గురించి అండి. మా పా మా పాప గురించి ఏమన్నా కొంచెం నేను అంటే పాపకి ఫుడ్ విషయం నేను ఫుడ్ విషయం కానీ స్టడీస్ విషయం కానీ చెప్తే ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఓపికగా వింటారు, దాన్ని ఆచరణలో హండ్రెడ్ పర్సెంట్ పెడతారండి. శ్రీలక్ష్మి మిస్ కానీ మాధురి మిస్ కానీ నాకు తెలిసిన స్టాఫ్ అండి వీళ్ళు. స్టాఫ్ మాత్రం చాలా బాగా చేస్తారు కోఆపరేషన్. ప్రతిదీ పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్తారు.
అది చాలా బాగుందండి. మాతాజీస్ కూడా మాకు మా పిల్లలకి విలువలతో కూడిన విద్య ఇస్తున్నారు. ఈ ప్రజెంట్ వేరే స్కూల్స్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ లేదు.
ఇక్కడ మా పాప భగవద్గీత శ్లోకాల్లో సెకండ్ ప్రైజ్ తెచ్చుకుంది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా శ్లోకాలు, భగవద్గీత వస్తుందా మీ అమ్మాయికి, తనకు అంత అర్థం అవుతుందా అసలు అంటే అంత అర్థమయ్యేలాగా ఈ స్కూల్లో బోధన అనేది ఉంది మనకి. అది మన పిల్లలకి చాలా అవసరం. ఇప్పుడున్న జనరేషన్లో అలాంటి విలువలతో కూడినవి మన పిల్లలకి చాలా చాలా అవసరం. ఇద్దరు పాపలు ఇక్కడ చదివి, ముగ్గురండి మొత్తం. ఇద్దరు పాపలు ఇక్కడ చదివారు, ఫిఫ్త్ క్లాస్ వరకు చదివి తర్వాత సత్యసాయిలో జాయిన్ చేసాం. ఇంకొక పాప ఇక్కడే ఉంది. మీరు కొంచెం ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుందని మా పేరెంట్స్ అందరి అభిప్రాయం మేడం. అది మాత్రం కొంచెం చూడండి. మాకు చాలా సంతోషంగా ఉంది స్కూల్లో జాయిన్ చేసినందుకు. మా పాప రేపు భవిష్యత్తు చాలా బాగుంటుందని మాకు చాలా నమ్మకం ఉందండి. ధన్యవాదాలు.
మా పాప ఏంటంటే అంతకుముందు నర్సరీ ఎల్కేజీ వేరే స్కూల్ అండి. ఇక్కడ యాక్చువల్గా యూకేజీకి వచ్చాము. తను రాకముందు తిను ఇక్కడ ఫోనెటిక్ సౌండ్స్ ఫాలో అవుతారు. తనకి అంతకుముందు తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చాక ఇప్పుడు తను ఏ బోర్డు చూపించినా కూడా చదివేయగలదు. తను ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్. మా రిలేటివ్స్ కానీ వాళ్ళందరూ కూడా అబ్బో ఫస్ట్ క్లాస్లో కూడా ఇవన్నీ చదవగలుగుతుంది మీ పాప అని చెప్పి చాలా అప్రిషియేట్ చేస్తారు తన్ని. అది స్టడీ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ధన్యవాదాలు.